నమస్తే friends, welcome back to Aruna's kitchen channel. Friends, మన కిచెన్లో potlakaya curry చూద్దామా మరి? ఫ్రెష్గా ఉన్న potlakaya తీసుకోవాలండి. తీసుకొని మధ్యలో కట్ చేసుకోవాలి. ఇలా మూడు భాగాలుగా నేను కట్ చేసి ఉంచుకున్నాను. potlakaya ఒక భాగం తీసుకొని పైన ఉన్న తెల్లటి పొరను రఫ్ చేసుకోవాలి. ఎందుకంటే తెల్లటి పొర ఉంటే అండి వాసన బాగా వస్తుంది. అందుకే మూడు రఫ్ చేసి ఉంచుకున్నాం. మళ్ళీ నిమ్మకాయ ఉప్పు రెండు తీసుకొని potlakaya మీద ఒకసారి రఫ్ చేసుకోవాలండి. అలా రఫ్ చేసుకోవడం వల్ల వాసన మరి ఉండదండి. అలాగే potlakaya భాగాన్ని మధ్యలో కట్ చేసి లోపల గింజలు అన్నీ తీసివేయాలి. తీసి నిలువుగా కట్ చేసుకోవాలండి. ఇలా నిలువుగా కట్ చేసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకొని ఒక ప్లేట్లో వేసుకోవాలి. potlakaya కావలసిన ఐటమ్స్: potlakaya ముక్కలు, ఉల్లి ముక్కలు, నువ్వులు, ఆవాలు, జీలకర్ర, పెసరపప్పు, మినపప్పు, శనగపప్పు, ధనియాలు, కరివేపాకు, నల్లుప్పు, కారం, పసుపు, ఎండుమిర్చి, అల్లం తెల్లుల్లి ముద్ద, నిమ్మ చెక్క. ముందుగా potlakaya ముక్కల్లో నల్లుప్పు ఒక స్పూను, నిమ్మ చెక్క వేసుకొని కొంచెం కలుపుకొని గట్టిగా పిండాలి. వాటర్ అంతా కిందకి దిగే వరకు పిండుకొని ఒక ప్లేట్లో వేసుకోవాలి. స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని ఎండుమిర్చి ఒక ఐదారు దాకా వేసుకొని ధనియాలు టూ స్పూన్ దాకా వేసుకోవాలి. జీలకర్ర ఒక స్పూన్ వేసుకొని కొంచెం ఫ్రై చేయాలి. నువ్వులు ఒక కప్పు వేసుకొని బాగా ఫ్రై చేయండి. దాంట్లో సాల్ట్ కూడా ఒక స్పూన్ వేసుకొని లైట్గా ఫ్రై చేసి మిక్సీ పట్టుకోవాలి. స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని ఆయిల్ టూ స్పూన్ దాకా వేసుకొని ఆవాలు ఒక స్పూను, జీలకర్ర ఒక స్పూను, శనగపప్పు టూ స్పూన్ దాకా వేసుకోవాలి. పెసరపప్పు ఒక స్పూను, మినపప్పు రెండు స్పూన్లు, కరివేపాకు కొంచెం వేసుకోవాలి. వేసుకొని కొంచెం లైట్గా ఫ్రై చేయండి. అల్లం తెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని ఫ్రై చేయండి. ఆనియన్స్ కూడా వేసుకోవాలి. వేసుకొని కొంచెం లైట్ ఫ్రై చేసిన తర్వాత పసుపు ఒక స్పూను, సాల్ట్ ఒక స్పూన్ వేసుకోవాలి. కారం కూడా ఒక స్పూన్ వేసుకొని potlakaya ముక్కలు వేసుకొని కొంచెం లైట్గా కలుపుకోండి. కలుపుకున్న తర్వాత లిడ్డు పెట్టండి. లిడ్డు తీసి చూడండి, కొంచెం మగ్గింది కదా. మసాలా పౌడర్ కూడా మనం చేసి ఉంచుకుని అది వేసుకొని కలుపుకోవాలి. కలుపుకొని లిడ్డు పెట్టండి. లిడ్డు తీసి చూడండి, మగ్గింది. గరం మసాలా పౌడర్ కూడా వేసుకోవాలండి. వేసుకొని కొంచెం లైట్గా కలుపుకోండి. ఆహా, టేస్టీ టేస్టీ potlakaya curry రెడీ. మీరు ఒకసారి ఇంట్లో ట్రై చేయండి. ఎలాగుందో నాకు కామెంట్ బాక్స్లో పెట్టండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్క బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. ఎవరికైనా షేర్ చేయండి.